ఎంపీజే న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతున్నది మీ సాయికృష్ణ డ్రోన్ సహాయంతో పాప మిస్సింగ్ కేసును గంట వ్యవధిలోనే ఛేదించిన సత్యనపల్లి టౌన్ పోలీసులు సత్యనపల్లి పట్టణంలో మూడు సంవత్సరాల చిన్న పాప మిస్సింగ్ కేసును గంట వ్యవధిలోనే టౌన్ పోలీసులు డ్రోన్ సహాయంతో చాకచక్యంగా వ్యవహరించి పాపను వారి తల్లిదండ్రులకు అప్పగించారు డిఎస్పీ హనుమంతరావు మాట్లాడుతూ చిన్న పిల్లల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని అజ్ఞాత వ్యక్తులు చిన్న పిల్లలను తీసుకెళ్లి టెంపుల్స్ దగ్గర అడుక్కోవడానికి కార్యకలాపాలకు ఉపయోగిస్తూ ఉంటారని హితువు పలికారు గంట వ్యవధిలోనే పాపను తల్లిదండ్రులకు వద్దకు చేర్చినందుకు పాప తల్లిదండ్రులు సత్తెనపల్లి డిఎస్పీ మేధరమెట్ల హనుమంతరావు సత్తెనపల్లి టౌన్ సిఐ నాగమల్లేశ్వరరావు టౌన్ ఎస్ఐ పవన్ ఏఎస్ఐ సుబ్బారావు గౌతమ్ శంకర్ యాదవ్ మహిళా పోలీసులకు ధన్యవాదాలు తెలియజేశారు సత్తినపల్లి సబ్ డివిజన్ డివిజన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు థర్టీ గారికి కంప్లైంట్ వచ్చింది ఈ పాప మిస్ అయిందని పాప మిస్ అయిందంటే మేము చాలా హడావుడిగా హడావుడిగా సిఏ గారు ఇమ్మీడియట్ గా స్పందించి డ్రోన్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు అలాగే మూడు పార్టీలు ఆయన కూడా ఫిజికల్గా భయం జరిగిందాడు లక్కీగా ఆ ఊరు అవుట్స్కర్ట్స్లో ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పరిధిలో వెళ్ళిపోయిన దగ్గర నుంచే వితిన్ వన్ అవర్లో పట్టుకోవడం జరిగింది పాపని లేకపోతే ఏమైపోయేదో అన్న భయం వచ్చేసింది ఇదో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు వాళ్ళకి పాపని ఈరోజు క్షేమంగా అప్పగిస్తున్నాం పాప దొరికినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది లేకపోతే మేము చాలా టెన్షన్ పడాల్సి వచ్చేది అవసరం ఉంది ఈరోజు ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి రీసెంట్గా మా దగ్గర ఒక త్రీ ఇయర్స్ పాపని అలాగే వైజాగ్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం జరిగింది ఆ పాప ఎక్కడుందో కూడా ట్రీట్ చేస్తున్నాం ఇప్పుడు అట్లా ఈ పాప కూడా మిస్ అవన్నీ మాకు ఒక డౌట్ వచ్చి ఇమీడియట్గా సిఏ గారు చాలా ఫాస్ట్గా స్పందించి వాళ్ళ సిబ్బంది సహాయంతో పట్టుకున్నాడు నేను సిఏని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను లేకపోతే చాలా టెన్షన్ వచ్చేది మాకు లక్కీగా పాప దొరికింది అలాగే పిల్లలు కూడా పిల్లలు చిన్న పిల్లలు తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇలాంటి వయసు పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ రకరకాలుగా ముఖ్యంగా అడుక్కోవడం కోసం టెంపుల్స్ దగ్గర అక్కడ ఎక్కడ ఎట్లా పడితే అట్లా ఇంకా వేరే విధంగా కూడా అమ్మేస్తున్నారు పిల్లల్ని అడుక్కోవడానికి అమ్మేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులు కూడా ఈ సందర్భం చదువుతూ మా టీం మొత్తాన్ని అభినందిస్తూ మా ఎస్పీ గారు కూడా ఈ విషయం తెలియజేసి మీకు సరైన రివార్డ్స్ ఇప్పించేదానికి డ్రోన్ కెమెరా కూడా సగం హెల్ప్ చేసిన మాకు అందరూ అలాగే టీమ్ కూడా చాలా ఫాస్ట్గా స్పందించారు అందరికీ నేను తెలియజేస్తాను థ్యాంక్ యూ